ఎవరు ఎవరు బెదిరిస్తున్నారు?
ఇటు దగ్గర ఇటు దగ్గర.
ఎవరు ఫోన్ చేస్తాను కదా, ఎవరో ఫోన్ చేసి మీరు ఎందుకు భయపడాలి? వాడు వచ్చి పీకేదాన్ని. ఎంతమంది ఉంటారు జిల్లాలో?
సెవెంటీ ఎయిట్ పర్సెంట్ జనాలు మాకు
సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మనదే
మనదే సపోర్టింగ్ ఉంది.
వెహికల్స్ కావాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినారు.
సర్వీస్ బాగా చేసామని చెప్పి వచ్చింది.
కానీ ప్రభుత్వం కావాలని మనం డైవర్ట్ చేసి
అయినా కానీ వీళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళని చెప్పి కావాలని దొబ్బుతున్నారు.
ఒక సార్, మన విజయవాడ కూడా వరదలకు కూడా మనము మన బండ్లు హైలైట్ అయినాయి సార్.
కావాలని కరోనా టైంలో కూడా మంచి సర్వీస్ చేసాం, వెహికల్స్ తీసుకుపోయి మనం అందరం.
చాలా హైలైట్ అయింది సార్ మన బండ్లు కూడా. అసలు ఆ- ఆ వీధిలో పోలేని పరిస్థితుల్లో కూడా మన బండ్లు పోయి వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించారు. మనది ఇరవై రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా అగ్రిమెంట్ ఉందన్నారు సార్.
వాళ్ళ స్కీమ్ సక్సెస్ అయింది అనే ఒకే ఒక్క దురుద్దేశంతో దీన్ని ఆపుతారు.
అదే సార్, ప్రజల్లో మంచి రెస్పాన్స్ వచ్చింది.
అంటే ఇప్పుడు మీరు ఇది
ఇప్పుడు మాకు రెండు వేల ఇరవై ఏడు వరకు అగ్రిమెంట్ ఉందన్నారు సార్.
వాళ్ళు మీ వెహికల్స్ అన్ని మీకు ఫ్రీగా హ్యాండ్ ఓవర్ చేస్తామంటారు.
ఆల్రెడీ మాకు ముద్రా లోన్స్ ఉన్నాయి sir.
ఆల్రెడీ ఫ్రీగా Hand ఓవర్
మా మా పేరు మీదనే
Sixty percent
చేయకపోయినా
cut అవుతుంది.
sixty sixty percent
ఒకరు మాట్లాడండి, అందరు మాట్లాడండి.
ఇది సబ్సిడీ వచ్చింది మాకు ఈ కార్పొరేషన్ లోన్ కింద. Thirty ten percent already first కట్టేసి ఉన్నాం మనం వెహికల్స్ హ్యాండ్ ఓవర్ చేసిన రోజే.
Ten percent.
మిగతాదేముంది?
మిగతా థర్టీ పర్సెంట్ ప్రతి నెల శాలరీలో కట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం ఫ్రీగా ఇవ్వడం లేదు మాకు. అవి ప్రతి నెల శాలరీ.
ఓకే,
సాక్షి వాయిస్ తీసుకుంటా.
పంపిస్తాను.
రాష్ట్రంలో ఎండియు ఆపరేటర్లు అందరూ కలిసి దాదాపు రెండు వే తొమ్మిది వేల రెండు వందల యాభై మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంటింటికి రేషన్ రైస్ సప్లై చేయడము, ప్రతి వీధిలోకి పోయి అక్కడ ఉండి ఆ వీధిలో ఉండే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు రానప్పుడు వాళ్ళకి రేషన్ ఇవ్వడమే కాకుండా లేని వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొక డేట్ పెట్టుకొని అక్కడ వెళ్ళి ఇంటింటికి రేషన్ చేరే విధంగా శ్రమ లేకుండా, ఎవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది శ్రమ లేకుండా వీళ్ళు సర్వీస్ చేసినారు. అంతేకాకుండా వీళ్ళు కరోనా టైంలో కూడా ఆ కరోనా టైంలో కూడా రేషన్ డిస్ట్రిబ్యూషన్ కానీ లేదంటే మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్లలో కానీ పెద్ద వెహికల్స్ చిన్న సందులలో పోలేవు కాబట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళ సర్వీసెస్ కరోనాకు భయపడకుండా కూడా సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు గవర్నమెంట్ వీళ్ళకు సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీలో వెహికల్ ఇచ్చి థర్టీ పర్సెంట్ ముద్రా లోన్ కింద ఇప్పించి వీళ్ళకు ప్రతి నెల కూడా దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి పడేలాగా ఈరోజు ఏర్పాటు చేసినారు. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు కూడా సర్వేలో కూడా కార్డు హోల్డర్స్ అందరు కూడా దాదాపుగా డెబ్బై ఆరు పర్సెంట్ మాకు ఈ ఈ సిస్టమే బాగుంది, ఈ వెహికల్ వచ్చి మాకు రైస్ ఇవ్వడమే బాగుంది అని వీళ్ళ వాళ్ళ సర్వేలో కూడా అందరు కూడా యాక్సెప్టెన్స్ తెలియజేస్తే, కేవలము వీళ్ళందరూ కూడా అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళందరూ అపాయింట్ అయినారు కాబట్టి వీళ్ళని తీసేయాలి, వేరే కారణం లేదు. ఇటు ప్రజలు సంతోషంగా ఉన్నారు, వీళ్ళు చేసేటువంటి సర్వీసుకు ప్రజలందరూ కూడా యాక్సెప్టెన్స్ ఉంది. వీళ్ళు కూడా ఏదో వాళ్ళ కుటుంబాలను పోషించుకునే దానికి ఆ వెహికల్ ద్వారా దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల కుటుంబాలు ఈరోజు బ్రతుకుతున్నారు. వాళ్ళందరినీ అట్ టైం తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు చెప్తున్నారు ఈ వెహికల్స్ వేరే దానిలోకి ఉపయోగించుకోండి అని, దేనికి ఉపయోగపడతాయి అవి? దాంట్లో ప్యాసింజర్లను ఎక్కించుకోనికి పనికిరావు, లేదంటే ట్రా ట్రా ట్రాలీ ఆటో కింద పెట్టాలంటే దానికి పనికిరాదు, ట్రాన్స్పోర్ట్ కిందకి ఇచ్చేదానికి అవకాశం లేదు. దేనికి ఉపయోగపడతాయి? ఊరికే దేనికన్నా ఉపయోగించుకోండి అంటే కనీసం కామన్ సెన్స్ ఉపయోగించి కనీసం వాళ్ళకు ముద్రా లోన్స్ అన్నీ తీరిపోవాలి. వాళ్ళ అసలు సిస్టాన్ని ఎందుకు తీసేయాలనుకుంటున్నారో దానికి సమాధానం లేదు. పబ్లిక్ హ్యాపీగా అన్నారు, ఆల్రెడీ సిస్టమ్ నడుస్తుంది కాబట్టి వీళ్ళందరినీ కూడా ఉన్న ఫలంగా తీసేయడం అనేది చాలా దుర్మార్గం. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలకు ఉపయోగపడేటువంటి స్కీమును మీరు కంటిన్యూ చేయాలి. ఏదో వైసీపీ గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది మేము తీసేసేది అనేది ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడపకుండా, కక్ష సాధింపు చర్యలు లేకుండా వీళ్ళని కంటిన్యూ చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా వీళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉండడానికి వీళ్ళను ఏదైనా వీళ్ళు కార్యక్రమం చేస్తే దాంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడమే కాదు, పార్టిసిపేట్ కూడా చేస్తుంది.